హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, ఎండలు అయితే కాస్తున్నాయి కాబట్టి ఇంకా కొంచెం మేత బీకి గొర్రె పిల్లలకి అయితే కట్టేసినాము. కొన్ని ఎక్కువ గొర్రె పిల్లలే ఎత్తాను అనమాట కళ్ళ రూపంలోకి అయితే గిన. ఇంకా కళ్ళ గూడులో అయితే గిన చిన్న పిల్లలు ఒక రెండో మూడో అయితే వేసినాము. ఇంకా కుక్కలు బారాడుతుంటాయి కాబట్టి చాలా చిన్నవి అయితే దిడుగులేకైతే వేసినాము. ఇంకా కొంచెం పెద్ద గొర్రె పిల్లలు అయితే తడకల రూపంలోకి వేసినాము అనమాట. ఇంకా గొర్రెలు అయితే లేపుదామని వచ్చినాము. ఇంకా నేనైతే పొద్దున్నే రాలేదనమాట గొర్రెల కాడికైతే, కొంచెం పని ఉండే. పొద్దున్నే లేచేతలకి 7 అయింది కాబట్టి ఇంకా లేచి ఇంట్లో పనే సరిపోయింది. ఇప్పుడైతే గొర్రె పిల్లలు వేసేకైతే వచ్చినాము. ఇంకా ఎండలు అయితే మనకు ఎండలు కాస్తున్నాయి అనమాట. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కొంచెం 10 గంటలకు అట్లా లేపి కొంచెం పొద్దుగాలనే వేసుకురాలనుకున్నాం గొర్రెలు అయితే. ఇంకా సాయంకాలం వచ్చేసరికి 5 గంటలు అవుతుంది. ఒక్కొక్క రోజు 6, ఇప్పుడు పొద్దు మునిగే తలకి 7 గంటలు అవుతుంది కాబట్టి ఇంకా రొంత పొద్దుగాలనే వేసుకుపోయి ఎండకాయకనే మళ్ళీ మధ్యాహ్నం వేసుకొని వచ్చి కొన్ని నీళ్ళకైతే ఇడిసాలి కదా. నీళ్ళు అయితే ఇప్పుడు కొడతలేకైతే ఇడతాను లేదనమాట ఈ మధ్య. ఇంకా పైరు అయితే బాగా వచ్చేసింది. ఇంకా పైరు కూడా నాటాలి కాబట్టి ఇంకా అతనైతే చేస్తాను అనమాట కొడతలన్నీ. ఇంకా ట్యాంకీ దగ్గర కొంచెం ప్లేస్ ఉండే దగ్గర అయితే గిన మనకి తరకారీ ఇంటికైతే నాటుకున్నాము. ఇంకా దాంట్లో ఏమేమి నాటినామంటే మామూలుగా మనం సాలు తోలి డ్రిప్ అయితే పరిచినాం అనమాట. డ్రిప్ పరిచి బెడ్లన్నీ నాన్నాక కొంచెము టమాటా పైరి, కొంచెం ఇది మిరపైరి, ఇంకా మామూలుగా బీట్రూట్, క్యారెట్ అవి కొన్ని కొన్ని ఇత్తులు పెట్టుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ మనకి ఇంటికి అయితే కందులు కావాలి కాబట్టి కంది బ్యాళ్ళు పప్పుకి, ఇంకా మామూలుగా కొనుక్కొచ్చుకుండే పాలిష్ అయితే గిన బాగుండవు అనేసి బాగుంటాయి. కానీ అవైతే సరిగ్గా ఉడకవని మన తోట కిందలు అయితే బాగుంటాయని తోటలోనే వేసుకున్నాం అనమాట. తోట కిందలు అంటే అవే సపరేట్గా ఉంటాయి. ఇంకా అవైతే బాగుంటాయి అనమాట. బాగా ఉడికితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పాలిష్ పెట్టిండేవి అయితే గిన కొన్ని కొనుక్కొచ్చుకునేవి.